నంద్యాల జిల్లా డోన్ మండలం వలసల గ్రామంలోని కబడ్డీ పోటీలు ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యదర్శి Valmiki corporation director Valasala Ramakrishna, ex Z P T C Padmavathi, Obulapuram Seshureddy, Valasala Baludu, unity incharge M Sudhakar, school committee chairman Ramakrishna, Ganamaddaiah, Mekala Lakshmanna, Janasena party Valmiki director Manjunath, Gaddam Brahmam party కార్యకర్తలు పాల్గొన్నారు. టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా ఎర్రగుంట్ల పట్టణం నాలుగు రోడ్ల కూడలిని విస్తరింపచేసి అలసాని
ఓకేనా?
బడ్జెట్ను కూడా కేటాయించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో టీడీపీ గవర్నమెంట్, మన టీడీపీ గవర్నమెంట్ షాప్ కానీ, అదేవిధంగా స్టేడియంలు నిర్వహించడంలో కానీ, అదేవిధంగా రేపు జరగబోయే డిఎస్సిలో పీఈటీ పోస్టులకైతేనేమో కానీ చాలా అద్భుతమైనటువంటి రిజర్వేషన్ స్పోర్ట్స్ కోటాలో ఇస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామ స్థాయిలో మన టీడీపీ కార్యకర్తలు కూడా ఇలాంటి క్రీడలు నిర్వహించి అభివృద్ధి చేయాలనే బాటలో నడుస్తున్నారమ్మా. మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని క్రీడాకారులను ఉద్దేశించి వీళ్ళు దేశంలో కూడా మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలా ఈ గ్రామ ప్రజలు, ఈ గ్రామ క్రీడాకారులు అని చెప్పేసి వాళ్ళకు అభినందన తెలియజేయాల్సింది కోరుతున్నామ్మా.
వలసల గ్రామం ప్రజలకి, పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి ఇక్కడ అంటే ఈ పోటీలు పెట్టి వీళ్ళందరినీ కూడా రాష్ట్ర స్థాయి వరకు తీసుకుపోవాలని ఉద్దేశంతోనే రామకృష్ణ అయితేనేమి, అదేవిధంగా బాలుడైతేనేమి, సుధాకర్ అయితేనేమి, ఇంకా మిగతా వాళ్ళందరూ యూత్ అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ ఆటలు అనేటివి జరుపుతా ఉన్నారంటే నిజంగా కూడా స్పోర్ట్స్ కోటాలోనే ఎంతో మంది కూడా పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మెడికల్ సీట్లు, ఇంజనీర్ సీట్లు కూడా సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక ధ్యేయాన్ని పెట్టుకొని ఆ ధ్యేయంతోనే ముందుకు పోవాలని చెప్పి కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ ఎందుకు ఈరోజు అసలు ఎవరు ఎవరు పిల్లలు చూసినా కూడా అందరూ వీడియో ముందు పెట్టుకోవడము దాని మీదనే ఉంది, కానీ ఎవరు ఇట్లాంటి ఆటలు ఆడేటోళ్ళు కాదు. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం గుర్తు గుర్తు పెట్టుకొని ఈరోజు మీకు ఇన్ని విధాలా సహకరిస్తున్నారంటే మాత్రం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి అందరినీ కూడా ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారంటే మీ అదృష్టం కొరకే ఇవన్నీ పెట్టినారు అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా పైకి రావాలని ఆశిస్తూ ఈ మీరందరూ కూడా గెలుపొంది ఈ ఊరికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. గతంలో మనం ఒక వన్ మంత్ ఒక నెల కిందట చూసుకున్నట్లయితే మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు డోన్లో మనకు క్రీడల పట్ల ఆసక్తి ఏ విధంగా ఉందంటే డిఎస్పీ ఆఫీస్ దగ్గర ball badminton court, shuttle court, net practice అమ్మా. ఎక్కడో డిస్ట్రిక్ట్ లో లేదంటే ఎక్కడో హెడ్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి ప్రాక్టీస్ ఎక్కడో జరుగుతుంది. అలాంటిది మన పోలీస్ వారి చేత అక్కడ కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆ విధంగా అక్కడ క్రీడాకారులను కూడా రెండు నేషనల్స్ అమ్మా, ఇప్పటికి రెండు నేషనల్ టీంలను కూడా మనం పంపించడం జరిగింది. మరి ఈ యొక్క టోర్నమెంట్ ఉద్దేశించి రామకృష్ణ గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఈరోజు మన గ్రామంలో మన పార్టీ తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని ఆవిర్భవించిన రోజు, రేపు మనకు పవిత్రమైన పండుగ ఉగాది పండుగ. ఈ రెండు సందర్భాలను పురస్కరించుకొని ఈ గ్రామంలో ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ఈ గ్రామంలో ఉన్న యువత, ముఖ్యంగా అమ్మ మా పేర్లు చెప్పింది కానీ యువతనే దీనికి ప్రోత్సాహం, వాళ్ళే అందరూ కలిసికట్టుగా వచ్చి మా గ్రామంలో మరి గణమద్దయ్య, రామదాసు, మహేష్ పిల్లలందరూ కూడా బాగా చేయాలి ఈ కార్యక్రమాన్ని అని చెప్పేసి వాళ్ళే ముందుకు రావడం జరిగింది. దానికి మేమంతు మా వంతు బాధ్యతగా మేము కూడా సహకరిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మనం పిలిచిన వెంటనే మన మీద అభిమానంతో మన నాయకురాలు, మనకిష్టమైన నాయకురాలు మన సూర్యప్రకాష్ రెడ్డి గారి సతీమణి గారు, ఈ నియోజకవర్గానికి ఎక్స్ఎమ్మెల్యే గారు, ప్రజా నాయకురాలు, ఆమె పిలిస్తే పలికే నాయకురాలు. అట్లాంటి నాయకురాలు మన గ్రామానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రావడం మనందరి అదృష్టంగా భావిస్తున్నామని ఈ సందర్భంగా ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి మన నాయకుడు, ఈ మండల నాయకుడు, మనందరికీ కూడా ఏదైనా మంచి చెడ్డకు పలికే నాయకుడు ఓలాపురం శేషిరెడ్డి అన్నగారు కూడా రావడం జరిగింది. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనం పిలిచిన వెంటనే నాతో పాటు రాష్ట్ర డైరెక్టర్గా, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా జనసేన పార్టీ నుంచి ఉన్న మంజునాథ్ గారు కూడా రావడం జరిగింది. ఆయనకు కూడా కృతజ్ఞతలు. దాంతో పాటుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు, మనకు మిత్రుడు మహారాజు గారు, అదేవిధంగా జనసేన నాయకుడు బ్రహ్మం గారు, మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇది మంచిగా ప్రారంభిస్తున్నాం. అందరం బాగా మంచిగా ఈరోజు రేపు చేసుకొని ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలా. క్రీడల వల్ల అమ్మ చెప్పింది కదా, క్రీడల వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఆ లాభాలన్నింటినీ భవిష్యత్తులో మనము మన అమ్మ ద్వారా, సూర్యప్రకాష్ రెడ్డి గారి ద్వారా సాధించుకున్నాం. అయితే ఈ ఈ ఈ గేల్ ఇవి ఈ క్రీడలు మరి స్ఫూర్తిగా తీసుకోవాలా. గెలిచినా ఓడినా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. కానీ ఓడిపోయిన వాళ్ళు బాధపడడం కానీ, గెలిచిన వాళ్ళు విర్రవీగడం కానీ ఏది ఉండకూడదు. గెలుపు ఓటములు ఎప్పుడు కూడా ఎప్పుడు ఒకరికే ఉండవు.
ఓడిపోయిన వాళ్ళు రేపు మళ్ళీ గెలిచవచ్చు. కాబట్టి దయచేసి మన గ్రామంలో ఆడే పిల్లలు కూడా మీరు ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కూడా మనం ఓర్చుకోవాలి. మనం ఆతిథ్యం ఇస్తున్నాం. మనల్ని నమ్మి ముప్పై ఎనిమిది టీములు, మరి నలభై నలభై రెండు టీములు ఎక్కడో కడప నుంచి వచ్చినారు మనం. కాబట్టి అట్లాంటి వాళ్లకు ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఏదైనా మనం తగ్గి ఈ క్రీడలను మంచిగా నడుపుకోవాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
Thank you అన్న, thank you. Boating captains అన్న, మీరు అందరూ ఒక్కసారి ఇక్కడ బయటకు వెళ్ళాలి. ఇరు జట్ల క్రీడాకారుల కెప్టెన్స్ వస్తే అమ్మ చేతుల మీద టాస్ వేసి ప్రారంభిస్తారమ్మా. ఇరు జట్ల క్రీడాకారుల కెప్టెన్స్ మీరందరూ బయటకు వెళ్ళాలన్నా, ఇప్పుడు మ్యాచ్ జరగబోతుంది, అందరూ బయటకు వెళ్ళాలి. ఓకే, అమ్మ ఆశీస్సులతో అమ్మ దగ్గరికి వెళ్ళండి. హెడ్ రైట్, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. Okay, toss win by Valasala choice court. Okay right అమ్మా, ఈ యొక్క క్రీడాకారులు ఇద్దరు కూడా ఆడతారు. మీరు అందరూ కూడా మీరు అక్కడ ఉండాలమ్మా. ఇప్పుడు వలసల రామకృష్ణ.